హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to our channel LavanyaSambar. ఏంటి లావణ్య క్యాలీఫ్లవర్ పట్టుకొని వచ్చావు, ఎవరి చెవిలో పెడతాందుకు అనుకుంటున్నారా? ఎవరి చెవిలో పెట్టానండి. మీకు ఈరోజు క్యాలీఫ్లవర్తో ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఏంటో గెస్ చేయండి. ఆల్రెడీ మీరు ఇంట్రో చూసే ఉంటారు. క్యాలీఫ్లవర్తో మనము పకోడీ చేసుకుంటాము, మన అదే 65 చేసుకుంటాం, గోబీ 65 కర్రీస్ కూడా వెరైటీ వెరైటీస్ చేసుకుంటాం కదండి. ఇంక ఈ రోజు అయితే నేను క్యాలీఫ్లవర్తో టేస్టీ పచ్చడి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఈ పచ్చడి కూడా మనకు బయట పెట్టుకున్న 1-2 మంత్స్ ఈజీగా ఉంటుంది. అట్లాగే ఫ్రిడ్జ్లో అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇయర్ మొత్తం కూడా ఉంటుంది. మనం అన్ని రోజులైతే ఉంచుకోములేండి, కాకపోతే చెప్తున్నాను నేను, గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే 1-2 మంత్స్ అయితే సూపర్ ఫ్రెష్గా ఉంటుంది, అంతే సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట పచ్చడి. ఈరోజు అయితే మీకు cauliflowerpachadi నేను చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి, నేనైతే ఇది పెద్ద సైజ్ క్యాలీఫ్లవర్ 50 రూపీస్కి తీసుకొచ్చాను మార్కెట్లో. ఇంకా కొలతలతో సహా చూపిస్తాను మీకు ఈరోజు. కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఎవరి కోసమైనా చాలా ఈజీగా అది ఎలాగో చూద్దాము. ముందుగా అయితే దీన్ని కట్ చేసుకుందాం. చేసుకోవాలి క్యాలీఫ్లవర్. ఇంక ఇదంతా తీసుకొని మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా కట్ చేసుకోవాలి మనము పచ్చడికి. ఇదిగోండి, ఎక్కువ కాడలు లేకుండా ఇదిగోండి ఇంక ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఈ కాడలు కూడా మరీ ఎక్కువ అవసరం లేదు మనకు, జస్ట్ కొంచెం తీసేద్దాము. ఇదిగోండి, ఇట్లాగా మనకు ఎక్కువ కాడలు అవసరం లేదు, ఇట్లా కొంచెం ఉంచుకొని ఈ సైజు మనము కట్ చేసుకుందాం. మరీ చిన్నగా అవసరం లేదు, అట్లా అని మరీ పెద్దగా అవసరం లేదు. ఇదిగోండి, ఇట్లా చేసుకుంటే మనం కొంచెం కలుపుతూ ఉంటే కొద్దిగా ఇచ్చకపోయినా కూడా మీడియం సైజ్కి వస్తాయి అనమాట. అన్నీ కూడా ఇట్లాగా కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ సైజ్ ఇలా కట్ చేసుకుందాం. కొంచెం చూసుకోవాలి, ఎట్లయినా కూడా మళ్ళీ వేడి నీళ్ళలో కూడా వేసుకోవాలి మనం క్యాలీఫ్లవర్ కంపల్సరీగా. కనబడని పురుగులు చాలా ఉంటాయి ఇందులో. మనం నిండుగా ఏదైనా ఏ కప్పుతో కొలుచుకున్నా సరే ఆ దాంతో ఇట్లాగా నిండగా 3 అప్రాక్సిమేట్లీ 4 కప్పులు అయ్యాయండి. ఇవి 4 కప్పులు ఇట్లాగా 4 కప్పులు అనమాట. అయితే నేను ఇప్పుడు మీకు ఈ కప్పుతోని 4 కప్పులు క్యాలీఫ్లవరు, మామూలుగా అయితే నేను పెద్ద సైజ్ తెచ్చాను కానీ ఇదిగోండి కొంచెం కర్రీ కోసమని కొద్దిగా ఉంచాను. ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ఇది 3/4 కేజీ ఉంది, 1 కేజీ క్యాలీఫ్లవర్, అది 3/4 కేజీ ఉంది. ఈ కప్పుతోనైతే 4 కప్పులు క్యాలీఫ్లవర్ ముక్కలు. ఈ కప్పు అని ఏ కప్పు తీసుకుంటామో ఆ కప్పుతోని కరెక్ట్గా 4 కప్పుల దానికి నేను ఈరోజు మీకు దీని గ్రేవీ ఎలా తయారు చేయాలో కొలతతో చూపిస్తాను నేను. ముందుగా దీన్ని అయితే మనము హాట్ వాటర్లో వేసుకుందాం. పదండి ఇంకా కిచెన్లోకి వెళ్దాం.
ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ముక్కలను. ఫస్ట్ ఇదిగో నేను మీతో మాట్లాడే వరకు నీళ్ళు వేడైపోయాయి, అవి కట్ చేసుకునే వరకు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం నీళ్ళల్లో. కాలీఫ్లవర్ కంపల్సరీ వేడి నీళ్ళల్లో వేసి తీస్తేనే ఏంటంటే అందులో పురుగు బాగుంటుంది కదండి. కొంచెం దొడ్డుప్పు వేసి ఇప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉండనీయద్దు, జస్ట్ కొంచెం వేడి నీళ్ళలో ఒక 2 నిమిషాలు కాగానే మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలి స్ట్రెయినర్లో వేసి. ఇంక ఇదిగోండి వాటర్ అయితే చాలా వేడైనాయి. ఇంక వెంటనే బంద్ చేసుకోవాలి, ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచొద్దు అనమాట మనం కాలీఫ్లవర్ ముక్కల్ని. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసుకుందాం. ఈ వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ మనము షింక్లలో పోసినాం అనుకోండి, కొంచెం పైపులు అవన్నీ కూడా సాఫ్ అవుతాయి అన్నమాట. ఏమైనా ఉన్నా కూడా ఆయిల్ వాడుతూ ఉంటాం కదా. ఇదిగోండి షింక్లో పోసేసుకోవాలి. అప్పుడప్పుడు ఇట్లా చేస్తే మన డ్రైనేజ్ పైపులు అన్నీ కూడా సాఫ్ అవుతాయి. ఇంకా ఇదిగోండి ఇదైతే కొంచెం సేపు నీళ్ళన్నీ కారిపోయేటట్టుగా ఇట్లా పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇంక ఇవి నీళ్ళన్నీ కారిపోతాయి కదా, ఒక బేసిన్లో పొడి క్లాత్ వేసి ఇట్లాగా మనము అన్ని పరుచుకొని వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. మనం ఎండలో ఒక 2-3 గంటలు ఎండబెట్టేసుకొని బాగా ఎండిన తర్వాత కొంచెం ఇంట్లో కూడా ఒక గంట 2 గంటలు ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండలో ఒకవేళ వీలు కాకపోయినా ఫ్యాన్ గాలికి కింద అయినా ఫ్యాన్ కింద అయినా ఏంటంటే ఈ వాటర్ ఈ కాలీఫ్లవర్లో ఉండే మాయిశ్చర్ మొత్తం పోవాలన్నమాట. పోతేనే పచ్చడి మనకు నిల్వ అనేది ఉంటుంది అనమాట. లేకపోతే ఫంగస్ వస్తుంది, ఖరాబ్ అవుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి ఇట్లా అన్నీ పెట్టేసి పైన ఎండలో పెట్టేసి వస్తాను. మంచిగా ఎండాలి ఇప్పుడు ఈ ముక్కలు. ఇదిగోండి మొత్తం ఇట్లాగా పరుచుకొని ఒక తాంబూలంలో ఇట్లా మనం క్లాత్ పొడి క్లాత్ వేసుకొని ఇదిగోండి ఇట్లా మొత్తం పెట్టేసుకొని దీన్ని ఒక 2-3 గంటలు మనం మంచి ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఒకవేళ ఎండలో లేకపోతే నీడలో అయితే ఫ్యాన్ కింద అయితే ఒక 4-5 గంటలు గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఆరబెట్టేసుకొని ఇది మొత్తం మనం ఇలా పట్టుకుంటే తడి అనేది అంటకూడదు అనమాట. చూసారా, ఇప్పుడే పెట్టాం కాబట్టి తడి అంటుతుంది, ఎండలో ఎండితే తడి అంటదు. మనం వంట అంతా అయిపోయి మన పని అంతా అయిపోయే వరకు అవి మంచిగా ఎండుతాయి. ఎండిన తర్వాత ఇది పచ్చడికి ప్రిపేర్ చేసుకోవాలి.
హాయ్ అండి. ఏంటి లావణ్య పచ్చడి చూపిస్తూ మధ్యలో దోశలు వేస్తున్నావేంటి అనుకుంటున్నారా? ఇంకా నిన్నైతే అవి ఎండలో ఆరబెట్టాను కదండి, ఇంకా అవి మొత్తం డ్రై అయ్యే వరకు ఇంకా కొద్దిగా పచ్చి పచ్చిగానే అనిపించాయండి. అందుకని ఇంకా ఆ రోజుకైతే అది అక్కడికి ఆపేసాను అనమాట. ఫ్యాన్ కింద పెట్టేసి తెల్లారి చేద్దాము, మళ్ళీ నైట్ చేస్తే మీకు వీడియో చూపించడం వీలవ్వదండి. అందుకోసమని నైట్ అయితే ఇంకా పచ్చడి చేయలేదు, ఇంకా తెల్లారి చేద్దామనేసి ఇదిగోండి మరుసటి రోజు అయితే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే దోశలు వేస్తున్నాను. ఇదిగోండి, అయితే వీడియో తీయడం కోసం ఎవ్వరు లేరండి ఈరోజు. అయితే మా కన్నయ్య కొంచెం ఫీవరిష్ లాగా జ్వరంగా ఉంది లైట్గా అనేసి స్కూల్కి వెళ్ళలేదనమాట. ఇంకా తనని పొద్దున్న స్కూల్కి పంపించలేదు, తనే వీడియో తీశాడు. కొంచెం బ్లర్గా వచ్చింది, పోర్ట్రేట్ మోడ్లో వచ్చిందండి. ఈ కొద్దిగా కొద్దిగా క్లిప్ అనేది కొంచెం మబ్బుగా వచ్చింది, కొద్దిగా అడ్జస్ట్ అయిపోండి. ఇంకా ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను. ఇది ప్యాన్ చూసారా అండి, cast iron ప్యాన్ అనమాట. నేను తీసుకొని ఒక 6 నెలల పైనే అయ్యిందండి, కానీ వాడలేదనమాట. ఒకసారి నేను డైరెక్ట్గా కొనంగానే ఎంబడే ఏం చేశానంటే మామూలుగా వాష్ చేసేసి దోశ పోసిన అనమాట. మొత్తం దోశ అంతా పెంక కతుక్కపోయింది, అసలు కర్షితో గీకినా కానీ రాలేదనమాట దోశ, మొత్తం దానికి అతుక్కపోయింది అనమాట. ఇంకా ఆ రోజు దోశ పెంక పక్కన పెట్టినా అంటే మళ్ళీ ఇవాళే తీసానండి క్యాస్ట్ ఐరన్ది. ఇంకా దాన్ని సీజనింగ్ చేద్దామని పొద్దున్నే తీసి దోశ పెంకను ఇదిగోండి మొత్తం అది మనది స్టీల్ పీస్ ఉంటుంది కదండి, దాంతో గట్టిగా వేసి రాశాను అనమాట. మంచిగా రాసి 2-3 సార్లు కడిగి మళ్ళీ సబ్బెట్టి మళ్ళీ పీస్తో స్క్రబ్బర్తో రుద్ది మళ్ళీ కడిగి మళ్ళీ స్టీల్ పీస్తో రుద్ది కడిగి అట్లా 3-4 సార్లు కడిగేసి ఏం చేసిన అంటే ఇంకా ఫుల్గా నెయ్యి రాసిన అనమాట. ఇక ఉల్లిగడ్డ నెయ్యి చుక్కేసి ఉల్లిగడ్డతో మంచిగా రుద్దేసేసి ఒక చిన్న దోశ పోస్తే మంచిగానే వచ్చిందండి. కొద్దిగా అంటుకుంది లైట్గా. సెకండ్ దోశ ఇంకొంచెం కష్టంగా వచ్చింది. ఇంకా మూడో దోశ నుంచి ఫుల్ ఫ్రీగా వచ్చేసింది అనమాట దోశ. ఇప్పుడైతే సూపర్గా వస్తున్నాయి అసలు. నెయ్యి కూడా రాయాల్సిన అవసరమే లేదు, మామూలుగా వేసేసినా కూడా చాలా బాగా వచ్చేస్తున్నాయి అనమాట. సీజనింగ్ అనేది ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నా అంటే, సీజనింగ్ ఎవరైనా షాప్ నుంచి తేగానే వెంటనే దోశ పోస్తే మాత్రం పెంక కతుక్కపోతాయి క్యాస్ట్ ఐరన్వి. మామూలుగా మనము తేగానే అట్లా ఒకసారి స్టీల్ పీస్తో గట్టిగా 2-3 సార్లు రుద్ది కడిగేసి కొంచెం నెయ్యి కానీ నూనె చుక్క కానీ వేసి రుద్ది చిన్న దోశ పోసి చూడండి వస్తాయి. 1-2 దోశలు పెంక కొంచెం హార్డ్గా వచ్చినాయి అనమాట. అక్కడ నుంచి ఇంక అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. సూపర్గా వస్తాయి cast iron. ఇంకా నాన్ స్టిక్ వాడాల్సిన అవసరమే లేదండి, అంత బాగా వచ్చాయి అనమాట.
ఇంకా ఇదిగోండి ఆరబెట్టాను కదా క్యాలీఫ్లవర్ మొత్తం ఎండలో ఆరే వరకు ఆ పచ్చదనం కూడా అంతా పోయిందనమాట. పసుపులో మనం నిన్న ఉడకబెట్టాం కదా. ఇదిగోండి ఇంకా తర్వాత గాలికి మంచిగా ఆరాయి డ్రై అయిపోయాయి అనమాట క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే. ఏంటంటే కొంచెం పచ్చిదనం ఉన్నా కూడా పచ్చడి పాడవుతుంది అనమాట. అందుకోసమని తొందరగా ఆరవు అనమాట క్యాలీఫ్లవర్లు. కొద్దిగా ఎండలోనైనా పెట్టాలి, లేకపోతే ఫ్యాన్ కింద ఒక 5-6 గంటలైనా కూడా మనము ఆరబెట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువ సేపు అయినా పర్లేదు కానీ పచ్చిదనం ఉంటే ఏంటంటే ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని ఎంత వీలైతే అంత డ్రై చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత మనము ఆ నూనెలో ఫ్రై చేసుకోవాలి క్యాలీఫ్లవర్ ముక్కల్ని. ఇంకా ఇదిగోండి ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి చింతపండు అయితే. ఇదిగోండి నేను అయితే వేడివేడి నీళ్ళు పోసి నానబెడుతున్నాను క్యాలీఫ్లవర్ పచ్చడిలోకి చింతపులుసు వేద్దామని. ఒకవేళ చింతపులుసు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ రసం అయినా కూడా పిండుకోవచ్చండి ఆప్షనల్గా. ఇంకా ఇదిగోండి క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా మాడనివ్వద్దు, ముక్క మెత్తగా అయ్యే వరకు కూడా ఫ్రై చేయొద్దు. జస్ట్ మనకి ఏంటంటే ఇంకా ఎక్కడైనా కొద్దిగా పచ్చిదనం ఉంటే కూడా పోతుంది అనమాట. ఇంకా డైరెక్ట్ పచ్చిగా వేస్తే క్యాలీఫ్లవర్ కొంచెం స్మెల్ లాగా వస్తుంది. మనం ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఇంకా పచ్చివాసన ఏమి ఉండదు, క్యాలీఫ్లవర్ స్మెల్ కూడా ఏమీ ఉండదు అనమాట. ఇంకా నేను అవి ఫ్రై చేసి పక్కకు పెట్టిన. ఇదిగోండి ఒక ప్యాన్లో అయితే ఒక 1.5 స్పూను మెంతులు దూరగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత అప్పుడు అదే ప్యాన్లో కొన్ని ఆవాలు, జీలకర్ర కొద్దిగంతా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి దూరగా మాడనివ్వద్దు, మాడితే మెంతులు చేదు వస్తాయి అన్నమాట. ఎక్కువ మాడనివ్వద్దు. ఇంకా నేను జస్ట్ అవి ఇదిగోండి ఇట్లా ఫ్రై అవ్వగానే ఒక 2-3 స్పూన్లన్నీ ఆవాలు, అందులోనే మన ఇంట్లోనే జీలకర్ర ఆవాలు మన మిక్సింగ్ ఉంటాయి కదండి, అవే వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 స్పూన్లు 3-4 స్పూన్లు వేసుకొని అదే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే ఆవాలు జీలకర్ర కూడా మనకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువ వేడి అవసరం లేదు, ఆవాలు వేయించాల్సిన అవసరం లేదు ఎక్కువ. జస్ట్ మనం పౌడర్ కావడం కోసం వేడి అయితే సరిపోతుంది అనమాట. ఇంకా అవి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి అదే ఆయిల్లో మనం ఇందాక క్యాలీఫ్లవర్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి తీసి పక్కకు పెట్టాం కదా, అదే ఆయిల్లో ఇదిగోండి కొంచెం ఆవాలు జీలకర్ర పోపు దినుసులు పోపు పెట్టి చల్లారబెట్టి పెట్టుకోవాలన్నమాట. అందుకోసం అనేసి పోపు అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొన్ని ఒక 3-4 ఎండుమిర్చీలు తుంచేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచేసానండి నేను పోపుకి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా మాడనివ్వద్దు, జస్ట్ కొంచెం నూనెలో ఫ్రై అవ్వగానే ఇంకా వెంటనే మనం ఇందులో పులుసు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను.
కరివేపాకు. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, నల్లగా కానివ్వద్దు అనమాట. జస్ట్ ఇట్లా ఆయిల్లో కొంచెం ఇట్లా గోలంగానే కలమాకు వేసేసుకొని ఇదిగోండి చింతపులుసు అయితే యాడ్ చేసుకోవాలి. అది కొద్దిగా మసిలే వరకు మనము కారం కొలత తీసుకుందాం. మనం ఈ కప్పుతో 4 కప్పులు క్యాలీఫ్లవర్ ముక్కలు తీసుకున్నాం కదా. ఇంకా నేనైతే ఇదే కప్పుతో ఒక కప్పెడు కారం అనమాట. యాక్చువల్గా పచ్చడికి 3 మ్యాంగో కారం వాడింది ఇంట్లో ఉండింది అనమాట. సరే ఇంకా అదే ఈ పచ్చడిలో వాడదామని తీసాను అనమాట. అది కొద్దిగా తక్కువ ఉందని మళ్ళీ ఇంట్లో కారం కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. 4 కప్పుల నేను క్యాలీఫ్లవర్ ముక్కలకు 1 కప్పు కారం వేస్తున్నాను అనమాట. అంటే మేము కొంచెం స్పైసీగానే తింటామన్నమాట ఏ పచ్చళ్ళు అయినా కూడా, అందుకోసమని వేస్తున్నాను. ఇదే కొలత అయితే బాగుంటుంది. కాకపోతే మీకు ఎవరైనా ఇంకొంచెం స్పైసీనెస్ తగ్గాలి అనుకుంటే ఇంకొంచెం తక్కువ కారం వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇదిగోండి చింతపండు మొత్తం పచ్చిదనం అనేది ఆ పల్చటిది పచ్చిదనం వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని దాన్ని చల్లారబెట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకోవాలి. అట్లాగే కొన్ని వెల్లుల్లి ముక్కలు కూడా, వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఒక కప్పెడు కారం. మనకి ఇంకా గ్రేవీ కోసము నేనైతే కారం పొడి 4 కప్పుల క్యాలీఫ్లవర్ ముక్కలకు ఒక కప్పెడు కారం పొడి, అలాగే ఒక పావు కప్పు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది టేస్ట్కి సరిపడా చూసి వేసుకోవాలి. కొంచెం తక్కువ ఉంటే మనం అవసరం అనుకుంటే ఎక్కువ మళ్ళీ వేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. పావు కప్పుకు సాల్ట్ వేసాను నేను. అట్లాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి కూడా అందులోనే వేసి ఇదిగోండి కలిపేసుకోవాలన్నమాట. మనకి కలిపేటప్పుడు ఏంటంటే ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది. ఇదిగోండి మొత్తం కలిపిన తర్వాత ఇట్లాగా ఉంది. ఇందులో చూస్తే ఆయిల్ లేనట్టే అనిపిస్తుంది, కానీ ఇది ఒకటి 2 రోజులు ఊరిందంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి మంచిగా ఊరుతుంది అనమాట. ఇప్పుడు మనకు చూడ్డానికి ఇట్లా ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, కానీ ఏం కంగారు పడొద్దు, ఆయిల్ అయితే ఫుల్గానే ఉంటుంది ఇందులో. ఇది ఊరిందంటే ఆయిల్ మీదకి తేలుతుంది అనమాట. ఒకటి 2 రోజులు ఊరాలి. ఊరిన తర్వాత దీని టేస్ట్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సరే ఇదిగోండి గాజు ఏదైనా గాజు బౌల్లో కానీ గాజు దాంట్లో కానీ గ్లాస్ దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే టప్పర్వేర్ డబ్బా చాలా ఉంది పచ్చడి అనేసి టప్పర్వేర్ డబ్బాలో ఇట్లాగా స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా దీని టేస్ట్ అనేది మీకు మరొక వీడియోలో చూపిస్తాను.
ఆవు పాలు తీసుకొచ్చింది మా పాలైనా, నాటు ఆవు పాలు అనమాట. ఇదిగోండి junnu చేద్దామంటే పొద్దున్న నుంచి అయితేనే లేదు అసలు. ఇదిగోండి ఇంకా ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చినా సరే చేద్దాము అనేసి ఇదిగోండి నాటు ఆవు పాలు, దేశీ ఆవు పాలు అనమాట. లీటర్ పాలు పోసింది మా పాలైన. చూసారా ఎంత ఎల్లో కలర్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు junnu ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ప్యాకెట్ కట్ చేసి బగంలో పోసుకోవాలి పాలను.
అసలు దొరకడమే చాలా కష్టం నాటు ఆవు పాల. అన్నీ ఇప్పుడు జెర్సీ ఆవులే అయిపోయినాయి కదా. అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో ఈ పాలు పోసినందుకు. మా పాలు ఆయనకు thanks చెప్తున్నా. ఇదిగోండి లీటర్ పాలు. పాలకి ఇందులో మనము బెల్లం వేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ స్పూన్ ఒకరు కమెంట్ పెట్టారు, స్పూన్ చాలా బాగుందా కానీ. అవునండి, ఈ స్పూను మనము సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే తీర్థం కోసం అని నేను ఇది తీసుకున్నానండి, తీర్థం పెట్టడం కోసం అని. అట్లాగే ఎప్పుడైనా నాకు పెంక మీద స్టవ్లకి సురుకులు అంటించుకుంటాను. ఇదిగోండి చూడండి, సురుకు అంటించుకున్నాను, ఊరికైనా సురుకులు అంటించుకుంటాను. అందుకోసమని పొడు పొడుగుగా పెట్టుకున్నాను అనమాట. తొందరగా దూరం మనకు ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది, పొడుగు ఉంటాయి కదా, సురుకులు అంటకుండా ఉండడం కోసం అని ఇక నేను కిచెన్లో వాడేస్తున్నాను అనమాట దీన్ని. ఇదిగోండి ఆవు పాలలో నేనైతే బెల్లం వేస్తున్నాను. చక్కెర కూడా వేసుకోవచ్చు కానీ హెల్తీ కాదు కదండి. బెల్లం పొడి వేద్దాం. బెల్లం పొడి అయితే మన టేస్ట్కి సరిపడా కొంచెం స్వీట్ ఎక్కువ వేసుకుంటాం మేము, తీయగా ఎక్కువ తింటాము. ఇంకా బెల్లం అయితే ఎంత తిన్నా పర్లేదు కదండి. ఇదిగోండి అందుకని బెల్లం పొడి వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి ఫస్ట్. ఇది మొత్తం కరగాలన్నమాట ఆవు పాలలో బెల్లం మొత్తం కరగాలి. అందులోనే కొంచెము ఇలాచీ పౌడర్, ఇదిగోండి కొంచెము ఇలాచీ పొడి, మరి ఎక్కువ వద్దులేండి ఆ వాసన మళ్ళీ పిల్లలు తినరు. అట్లాగే ఇదిగోండి అప్పటికప్పుడు దంచుకున్న ఫ్రెష్ మిరియాలు వేసి ఏంటంటే మనకు ఈ junnu తింటే వాతం అవుతుంది ఒంటికి, అట్లా కాకుండా కొట్టేస్తుంది అనమాట మిరియాలు. అలాగే ఇలాచి పొడి ఏంటంటే మనకు ఫ్లేవర్ టేస్టీ కోసం అనమాట. అయితే మనం ఇది డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోకూడదు, డబల్ బాయిల్ చేయాలి. చేస్తే మనకి ఏంటంటే junnu కేక్ లాగా బయట మార్కెట్లో మనకి ఇంత కప్పు 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముతారండి బయట మార్కెట్లో. ఇంకా అట్లా కాకుండా మనము ఇట్లా చేసుకుంటే తృప్తిగా తినొచ్చు. అయితే ఇప్పుడు ఇది ఒక్కసారి బెల్లము కరిగిన తర్వాత ఒక్కసారి మనము ఇట్లాగా టేస్ట్ చెక్ చేసుకోవాలి, స్వీట్నెస్ మనకు సరిపోయిందా లేదా అనేసి. లేదంటే కొంచెం వేసుకోవచ్చు, సప్ప ఉంది, మేము స్వీట్ బాగా తింటాము, బెల్లం అయితే ఏమి ఇబ్బంది ఉండదు కదండి. ఇది చాలా బాగా వస్తుంది, కేక్ లాగా వస్తుంది అనమాట junnu, సూపర్గా ఉంటుంది. ఇది చూపి బేట, ఇదిగోండి మొత్తం ఇట్లాగా బెల్లం అంతా కరగాలి. కరిగే వరకు ఒకసారి మంచి కలుపుకోవాలి, లేకపోతే అడుక్కే ఉండిపోతుంది అనమాట. ఇంకా మనం అందులో పెట్టామంటే గట్టిగా అయితేనే ఉంటుంది పాలు జున్నులాగా, అందుకని మొత్తం మంచి కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం మిక్స్ అయిపోయింది కదా, ఇంకా అడుక్కి బెల్లం ఏం లేదు చూడండి. మనం వేసిన పౌడరే కాబట్టి తొందరగానే మిక్స్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా స్పూన్ తీసేసి పక్కకు పెట్టి, ఇది మనం ఇదిగోండి ఇడ్లీ కుక్కర్లో వాటర్ పెట్టాను, మీతో మాట్లాడేంత వరకు వేడైపోయాయి. ఇప్పుడు ఈ బగోనేని మనం ఇందులో దించేద్దాం. దించేసినాం.
స్టవ్ చిన్నగా పెట్టేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలి. స్టవ్ అట్లాగే చిన్నగా ఉండాలి, అందుకే నేను వెనకాల చిన్న పొయ్యి మీద పెట్టిన. ఒక హాఫ్ అన్ అవర్లో మనకు junnu అనేది రెడీ అయిపోతుంది. అది అయిపోయినాక మీకు ఎట్లా అయిందో కూడా చూపిస్తాను, ఓకేనా?
ఓకే అండి, ఇంకా వీడియో అయితే లెంత్ ఎక్కువైతుంది. రేపటి వీడియోలో junnu ఎలా అయిందో, టేస్ట్ ఎలా ఉందో కూడా రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. రోజు వీడియోలు వస్తూనే ఉంటాయి కదండి, ప్రతిరోజు అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. ఇంకా రేపటి కోసం అయితే ఇదిగోండి అంబలి కోసం అయితే ముందు రోజు రాత్రే నేను ఇట్లాగా రాగి పిండిలో, మేమైతే తైదలు అంటాం, తైద పిండిలో ఇట్లాగా నీళ్ళు పోసి కలిపి పెట్టుకుంటాను అనమాట. అది పులవడం కోసము. రేపటి వీడియోలో అంబలి చేసుకుంటూ దాని వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి కంటెంట్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా వీడియోస్ని ఆదరించండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి, మీ LavanyaSambar.